మీరు ఎప్పుడైనా గమనించారా? కొంతమంది తమ పుట్టినరోజున పెద్ద పార్టీలు, బెలూన్లు, సోషల్ మీడియాలో లెక్కలేనన్ని పోస్టులు పెడుతుంటారు. మరికొందరు మాత్రం అసలు పుట్టినరోజును పట్టించుకోరు. కేక్ ఉండదు, పార్టీ ఉండదు, కనీసం బయటికి వెళ్ళి సరదాగా భోజనం కూడా చేయరు. వారికి అది అన్ని రోజుల్లానే ఇంకో రోజు అంతే. ఇక అసలు ప్రశ్న ఏమిటంటే, ఎందుకు ఎందుకు కొందరు తమ పుట్టినరోజును సాధారణ రోజులా చూస్తారు? ఇది బాధనా, పరిణితి చెందిన ఆలోచన ధోరణ, లేకపోతే మరింత లోతైన కారణం ఏమైనా ఉందా? చివరి వరకు చూడండి. మీ పుట్టినరోజు గురించి మీ వైఖరి ఏ విధంగా ఉంటుందో కూడా మీరు తెలుసుకునే అవకాశం ఉంది. మొదటి వర్గం, వారిని ఎవరూ గుర్తించట్లేదని అనిపిస్తుంది కాబట్టి వారి పుట్టినరోజును జరుపుకోరు. ఉదాహరణకి మీ చిన్నప్పుడు అందరూ మీ పుట్టినరోజును మర్చిపోయారనుకోండి. స్నేహితులు మర్చిపోయారు, కుటుంబం మర్చిపోయారు. లేదా మీరు మీ పుట్టినరోజుకి ఏదైనా ప్లాన్ చేసింటే ఆ రోజు ఎవరూ రాకుంటే, ఇలా మళ్ళీ మళ్ళీ నిరాశ ఎదురవుతుంటే మానసికంగా నిస్సహాయత ఏర్పడుతుంది. ఈ నిరాశే పదే పదే మీ జీవితంలో ఎదురవటం వల్ల మీరు ఏదో మంచి లేదా ఆనందమైన అనుభూతి ఎదురవుతుందని ఆశించటం మానేస్తారు. తర్వాత పుట్టినరోజు కూడా సాధారణ రోజుగా మారిపోతుంది. వారికి జరుపుకోవటం ఇష్టం లేక కాదు, మళ్ళీ ఎక్కడ నిరాశ చెందాల్సి వస్తుందో అని. ఇక రెండవ వర్గం, వారు ఉరుకుల పరుగుల జీవితానికి అలవాటు పడ్డవారు. పని డెడ్లైన్లు, చదువులు, కుటుంబ బాధ్యతలు. ఈ రోజు నా పుట్టినరోజు కదా అని అనుకునే లోపు సగం రోజు పూర్తవుతుంది. వాళ్ళు మర్చిపోరు, కానీ బిజీ బ్రెయిన్ వలన ప్రత్యేక రోజులు ప్రత్యేకత కోల్పోతాయి. పుట్టినరోజు నిర్లక్ష్యం చేస్తారని కాదు, కానీ ఇతర పనులు ఆ రోజును లేనట్టుగా లాగేసుకుంటాయి. ఇక ముచ్చటగా మూడో వర్గం, వారిని గమనిస్తే వాళ్ళకి పుట్టినరోజు అని తెలుసు, కానీ చేసుకోవాలనిపించదు. ఇది ఒంటరితనం కాదు, బిజీనెస్ కాదు. వారికి భావ వ్యక్తీకరణ స్వాతంత్ర్యం ఎక్కువ. తొందరగా భావోద్వేగాలకు గురికారు, మానసికంగా స్థిరంగా ఉంటారు. మానసిక శాస్త్రంలో పరిశోధనలు ఏం చెప్తున్నాయంటే, ఎవరైతే వారి విలువను ఎదుటివారి గుర్తింపుతో ముడిపెట్టుకుంటారో, ఉదాహరణకి తమకొచ్చిన బహుమతులు, వారిచ్చే పార్టీలు, లేదంటే నలుగురు దృష్టిని ఆకర్షించాలనే తపన ఉన్నవారు మానసికంగా చాలా సున్నితంగా ఉంటారు. ప్రతి చిన్నదానికి కృంగిపోతుంటారు. కానీ ఎవరైతే తమని తాము ప్రేమించుకుంటారో, వేరొకరు మమ్మల్ని ఇలా చూడాలి అలా చూడాలి అనే ఆరాటం ఉండదో, వారికి జరుపుకోవడానికి ప్రత్యేకమైన రోజు అవసరం లేదు. మానసిక శాస్త్రం వాళ్ళ మానసిక స్థితిని స్వీయ నిర్ధారణ సిద్ధాంతం, సెల్ఫ్ డిటర్మినేషన్ థియరీ అంటుంది. అసలైన సంతోషం, నైపుణ్యం అంతర్గత సంతృప్తి ఆధారంగా ఉండటం.
వారు తమ విలువని ఎదుటివారు తెచ్చే కేక్ మరియు బహుమతుల చేతిలో పెట్టరు. తన విలువ తాను తెలిసినవాడు. ఇది కేవలం పుట్టినరోజులతో కాదు, జీవితాన్ని కూడా ఇదే ఆలోచనతో ముందుకు తీసుకెళ్తారు. ఇతరుల గుర్తింపు కోసం వెంపర్లాడరు. వాళ్ళు శాంతంగా, సంతోషంగా ఉంటారు. అంటే వారికి ఎప్పుడూ ఒంటరిగా ఉన్నాం అనే భావన కలగదా? అంటే లేదని చెప్పలేం. వారు మనుషులే కదా. కానీ వారు సంవత్సరానికి ఒకసారి వచ్చే రోజునే కాదు, ప్రతిరోజును ప్రత్యేకంగా చూడటం నేర్చుకున్నవారు. ఆ రోజు ఒక పెద్ద పార్టీ జరిగినా లేదా ఏమీ లేకుండా ఆనందంగా గడిపినా వారికి ఒకే సంతోషాన్ని ఇస్తాయి. మీరు ఏ వర్గానికి చెందిన వారైనా ఇక్కడ మీ మనస్తత్వం గురించి తెలుస్తుంది. కొందరికి ఇది బాధ, మరికొందరికి ఏది ముఖ్యం అనే దాన్ని బట్టి ఉంటుంది. చాలామందికి జీవితం మీద ఉన్న అవగాహన బట్టి ఉంటుంది. అసలు ప్రశ్న, మీరు ఏ గ్రూప్కి చెందినవారు? మీరు సెలబ్రేషన్ కోరుకుంటారా లేక మీలోనే ఆనందాన్ని కనుగొన్నారా? ఇప్పటి వరకు తెలియజేసిన విషయాలు మీరు పుట్టినరోజు జరుపుకునే విధానంపై కొత్త ఆలోచనలు రేపితే కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.